సినీ నటి గౌతమి తన పర్సనల్ లైఫ్ను, ప్రొఫెషనల్ లైఫ్ను సరిగ్గా ప్లాన్ చేసుకోలేకపోయింది. అందుకే జీవితంలో అనేక ఆటుపోట్లను ఎదుర్కోవాల్సి వచ్చింది. సినీ కెరీర్ పీక్లో ఉన్న టైంలోనే బిజినెస్ మ్యాన్ సందీప్ భాటియాను పెళ్లి చేసుకుంది. ఇక్కడే పెద్ద పొరపాటు చేసింది. వీరికి ఒక కూతురు. కూతురు పుట్టిన ఏడాదికే సందీప్కి విడాకులు చేసింది గౌతమి. కూతురు సుబ్బలక్ష్మిని అల్లారు ముద్దుగా పెంచుకుంది. ఇలా జీవితాన్ని కొనసాగిస్తే బాగుండేది. కానీ ఓ బలహీన క్షణాన కమల్ హాసన్ ప్రేమలో పడింది. పెళ్లి చేసుకోలేదు, కానీ సహజీవనం చేశారిద్దరు. రెండు వేల పదహారులో విడిపోయారు. లేటెస్ట్ గా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో గౌతమి రిలేషన్షిప్ పై ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ప్రతి ఒక్కరిని ఏదో ఒక అంశం ఇన్స్పైర్ చేస్తుంటుంది. మనసు బాగోలేనప్పుడు నచ్చిన వ్యక్తి వీడియోలు చూస్తుంటాం, లేదా మనలో ధైర్యాన్ని నింపే వ్యక్తి మాటలను వింటుంటాం. ఒక్కొక్కరు ఒక్కో దారిలో పయనిస్తుంటారు. దానికి ఆకర్షితులవుతాం. మన బలమే మనమే, నిజమైన బలం అదే. నాకు నేను, నీకు నువ్వే అసలైన బలం. ఒక రిలేషన్షిప్ ఫెయిల్ అయ్యిందంటే దానికి పూర్తి బాధ్యత మనదే అని మా నెత్తిన వేసుకోవాల్సిన పని లేదు. అది ఏ రిలేషన్షిప్ అయినా సరే ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక కేంద్ర బిందువుగా ఉంటుంది. ఇద్దరూ సమానంగా అక్కడికి చేరుకోవాలి. కొన్ని కారణాల వల్ల కొందరు ఆ బిందువుకు దూరంగా ఉంటారు. పైగా మన కోసం చాలా దూరం వచ్చినట్లు భావిస్తారు. ఇలా ఒక్కసారి మోసం చేశారంటే మళ్ళీ మళ్ళీ మోసగిస్తూనే ఉంటారు. వారికి ఇది అలవాటుగా మారిపోతుంది. లవ్ కమిట్మెంట్ అనేది రెండు వైపులా సమానంగా ఉండాలి. అప్పుడే ఆ బంధం ఎక్కువ కాలం నిలుస్తుందని గౌతమి వివరంగా చెప్పుకొచ్చింది. కమల్ హాసన్ గారితో అపూర్ సహోదరగల్, దేవర్ మగన్, పాపనాశం వంటి సినిమాల్లో నటించింది గౌతమి.